ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my YouTube channel village basha. Friends, ఇవాళ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆటో మధ్యాహ్నం అయితే ఆగిపోయింది అనమాట మనకి. సో ఇక్కడ లెగ్ ట్రయాంగిల్ బోల్ట్ అయితే కట్ అయిపోయింది.
బోల్ట్ అన్నీ ఎగిరిపోయింది కదా.
సో ఆ బోల్ట్ వేయడానికి మనం వచ్చేసి ఇక్కడ షాప్ నుంచి వచ్చి ఒక 4 కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడ పొలాల దగ్గర అయితే ఆగిపోయింది అనమాట.
డైరెక్ట్
ఈ ఆటో వచ్చేసి టైర్ కూడా క్రాస్ అయిపోయింది కదా. సో ఇది చూసుకొని మనము ఇప్పుడు దీన్ని అయితే మొత్తం క్లియర్గా రిపేర్ చేస్తున్నాం.
తాగు తాగు తాగు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తాం ఏం కదా అని చెప్పేసి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కంటిన్యూ చూడండి. ఇక ముందుగా వచ్చేసి ఇక్కడ చెకప్ గేర్ బోల్ట్ ఉంటుంది. సో ఆ చెకప్ గేర్ బోల్ట్ చూసుకొని అక్కడ నట్టు ఇప్పేసినాక కింద జాయింట్ బోల్టాలు కూడా వస్తాయి. సో ఇక్కడ జాయింట్ రబ్బర్ ఉంది కదా, సో అక్కడ ఉంటాయి బోల్టాలు అని వచ్చేసి. సో ఈ మొత్తం ఇప్పేస్తేనే అనమాట మనకి అది లెగ్ ట్రయాంగిల్ అనేది బయటకు వచ్చేస్తుంది, లేకుంటే బయటికి రాదనమాట. ఆ బోల్ట్ వేయడానికి కూడా కష్టంగా ఉంటుంది. దానివల్ల అని చెప్పేసి నేను first of all joint rubber అయితే ఇప్పేస్తాను. ఎందుకంటే రాడ్ ఆల్రెడీ బయటకు వచ్చేసింది, అది లోపల రాడు బయటికి రావడం వల్ల సో బండి మూమెంట్ అయితే ఉండదు, అంటే ముందుకు మూవ్ కాదనమాట ఆటో వచ్చేసి. ఇక్కడ 3 బోల్ట్స్ ఉంటాయి. సో వీటికి కావాల్సిన పానర్స్ ఏదంటే 16 17 రింగు స్పానర్ ఉంటే చాలు. సో అలాగే వచ్చేసి ఒక సుత్తి, ఒక స్క్రూ డ్రైవర్ కానీ సరే, లేకుంటే కటింగ్ బ్లేడ్. సో ఇవి ఉన్నాయనుకోండి, ఈ నాలుగు పానర్స్ ఉన్నాయంటే మనకు రాడ్ ఇప్పుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. సో చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. సో సింపుల్గా నేనైతే ఆ విధంగా ఇప్పేస్తున్నా బోల్డర్ వచ్చేసి. మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు రిపేర్ కానీ, ఎందుకంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా ఇలాగే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మేము చేసే కంటిన్యూ అయితే పని అయితే కాబట్టి మాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా చేసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో ఆ విధంగా నేను రాడ్ అయితే నేను బయట తీసేస్తాను. రాడ్ బయట జాయింట్ రబ్బర్ షకప్ గేర్ బోల్ట్ ఉంటుంది. సో దాన్ని కూడా స్కూల్ పెడితే అలా మెండేసి సో తీసి బయటకి ఇచ్చేస్తాం. తర్వాత ఇది రాదు కదా, సో దానిపైన ఒక స్క్రూ డ్రైవర్ ప్రెస్సింగ్ చేసినామంటే కిందికి కాలుతో కానీ ఒత్తేస్తే కూడా అయిపోతుంది ట్రయాంగిల్ని కిందికి. ట్రయాంగిల్ బోల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలా. సో కొన్నిసార్లు ఈ లెగ్గులు ఉన్నాయి ట్రయాంగిల్స్, అవి కూడా బెండ్ ఉంటాయి.
ఫ్రెండ్స్ ఈ బోల్ట్ అయితే వేయాలా. సో ఇది మొత్తం ఉంది కదా, ఈ బోల్ట్ అయితే పోయింది. లేకు పైకి లేపట్టుకో. కట్ అయిపోయింది ఇది బోల్ట్. రైట్, నువ్వు పక్క జరుగు.
ఇక ఫ్రెండ్స్ ట్రయాంగిల్ బోల్ట్ అయితే ఎక్కించాను అనమాట. సో నట్టు వచ్చేసి సో దానికోసం అని చెప్పేసి రాడ్డు అలాగే సెకప్ గేర్ బోల్ట్ అయితే కింద దింపాల్సి ఉంటుంది, ఒక జాక్ ఉండాలి కదా. సో నేనైతే నట్టు అటు సైడ్ 15 నెంబర్ బోల్ట్ వస్తుంది దీనికి వచ్చేసి. సో మనం యాజ్ ఈస్గా బాగా గట్టిగా ఫుల్ టైట్ ఫిట్టింగ్ చేసినామంటే మ్యాక్సిమం కట్ అయ్యే అవకాశం అయితే ఉండవు అనమాట. సో ఎప్పుడో ఒకసారి ఇలా కట్ అవుతాయి వెహికల్స్లో, ఆటోలో వచ్చేసి, లేకుంటే మ్యాక్సిమం అయితే కట్ కావు బోల్టాలు. ఇప్పుడు దీన్ని అయితే మేము ఫుల్ టైట్ చేసినాక నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ బఫర్ బెడ్స్ ఉంది కదా ఇక్కడ పక్కన మనకి, సో ఆ బఫర్ బెడ్ని మనం బాగా కూర్చొని పెట్టుకొని సెకప్ గేర్ బోల్ట్ టైట్ చేసేయాలి. సో అంతే, అది కూడా చూపిస్తాం మీకు చూడండి. ఆ రాడ్ ఉంది కదా, సో ఆ రాడ్ని కూడా మనము లోపలికి వేయాలంటే అంటే చాక్లెట్స్ ఉంటాయి దానిలో వచ్చేసి, ఆ చాక్లెట్స్ని రాడ్ మొత్తం బయట తీసినా కానీ మళ్ళా లోపల టైట్ చేయాల్సి ఉంటుంది. తీసి అంటే కరెక్ట్గా కూర్చోబెట్టేసినాక సో వాటికి కరెక్ట్ లెవెల్గా పెట్టేసేసి రాడ్ని లోపల పెట్టేసి దుబ్బేసినామంటే అయిపోతుంది దానికి కాడికి అనమాట. సో దీనికి రాడ్ ఇప్పుకోవాలని మనకు పానర్స్ వచ్చేసి 10 నెంబర్ పానర్స్ ఉంటే సరిపోతుంది. సో ఒక టీ బిట్ అయినా సరే 10 నెంబర్ రింగ్ స్పానర్ అయినా సరే సో అది ఉంటే చాలు, బోల్డాలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. స్లిప్ కాకుండా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ స్లిప్ అయినా అంటే ఇబ్బందికరంగా అనిపిస్తుంది, అంటే ఆ థ్రెడ్లో అయితే స్లిప్ అయితే బోల్టాలు ఇంత ఈజీగా రావు, చాలా టైట్గా ఉంటాయి. ఇక్కడ ఇట్లా వచ్చింది కదా రాడ్ వచ్చేసి, చాక్లెట్స్ ఉంటాయి దాని మీద. సో చాక్లెట్ మనం తినే చాక్లెట్ కాదు, సో అవి వాటిని మనం చాక్లెట్స్ అంటాం. దాని మీద వచ్చేసి కొన్నిసార్లు గేర్ బాక్స్ నుంచి కూడా ఆయిల్ కూడా వస్తుంటుంది. సో అటువంటిప్పుడు కింద ఏదైనా డబ్బా కానీ సరే ఏదైనా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను చేతితో పట్టుకున్నాను, సో దాన్ని చక్కగా స్ట్రైట్గా పెట్టేసి దాని లోపల పెట్టేసి మేము టైట్ చేసేస్తాము. సో దాని తర్వాత వచ్చేసి ఇంకా బఫర్ బెడ్స్ ఇది సెకప్ గేర్స్ ఉంది కదా, సో ఆ సెకప్ గేర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా
కూర్చోవాలా దా బండి అది తర్వాత లేసలే నేను.
ఇది
ఉండు ఉండు, ఉండు, జరుగుతుంది. ఇడుసు రైట్. బండి లేదా బండి. రైట్ స్వీట్.
ఇక తర్వాత వచ్చేసి మనం యాజ్టీగా ఎలా అయిపోయామో అలాగే బిగించేస్తూనే సరిపోతుందంట. అంటే ఫిట్టింగ్ చేసేస్తాం ఇంకా. సో ఆ నట్ అయితే ఎక్కిచ్చేసాము. దాని తర్వాత మనం ఎలా ఫిట్టింగ్ చేసుకుంటాము ఇంకా అని చెప్పేసి కొన్ని రబ్బర్స్ అయితే కొంచెం ఫ్రీగా ఎక్కుతాయి. సో కొన్ని రబ్బర్స్ అయితే కొన్ని సతాయిస్తాయి. సో దాని కింద స్క్రూ డ్రైవర్ పెట్టేసి పైకి లేవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, పని అయితే చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టపడి చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే మధ్యాహ్నం నిలిపి అప్పుడు ఏదైనా ఆటో అయిపోయి ఉంటుంది కదా, సరే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎటువంటి పానర్స్ అయితే ఉండవు. సో అయినా కూడా మీ దగ్గర ఏమైనా పానర్స్ ఉంటే కూడా సరే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. సో వచ్చే మార్గం ఏదైనా కానీ చిన్నగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ బోల్ట్ ఫిట్టింగ్ అయిపోయిందంటే ఇంకా పైన అంతా అయిపోయినట్టే పని అనమాట. ఇంకా టైర్ అయితే ఫిట్టింగ్ చేసేస్తున్నాం. సో టైర్ ఫిట్టింగ్ చేసినాక ఆటో అయితే కింద దింపేస్తాము. సో ఆటో కింద దింపేసి నేను గేర్లు చెక్ చేసుకుని అన్ని చెక్ చేసుకుని ట్రైలర్ అయితే కొంచెం చూసాం అనమాట. ఇంకా తర్వాత ఫ్రెండ్స్ ఇంకా మనం బండి తీసుకైతే వెళ్దాం. ఇంకా
పర్సన్ దానం చూసి స్టార్ట్ చేయి. మన పని అయిపోయింది, మనం వెళ్తున్నాం. ఇంకా జాకీ రాడ్డు.